Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మనకందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అనమాట. మనం బయట రోజ్ వాటర్ కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కాకుండా రోజ్ వాటర్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి. స్వచ్ఛమైన రోజ్ వాటర్ని. దానికోసం చూసారు కదా, ఇలా గులాబీ పువ్వులు తీసుకొని ఇలా రేకలుగా విడదీసుకున్న తర్వాత ఇలా ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఆ గులాబీ రేకల్ని ఆ కుక్కర్లో వేసేసి మధ్యలో ఒక గిన్నె పెట్టేసేయండి. ఆ గులాబీ రేకల మీద కొన్ని నీళ్ళు అయితే పోసేయండి రౌండ్గా. తర్వాత చూసారు కదా, ఇలా మూత పెట్టేసి పైన ఏదన్నా బరువు పెట్టేసేయండి. ఆవిరితోటి మనకి గులాబీ రేకల నుంచి నీరు అయితే మనకు వస్తుంది. అదే రోజ్ వాటర్ అండి. ఇప్పుడు చూద్దాం, ఒక్క 5-10 నిమిషాలు అయితే చాలండి. ఆ గులాబీల్లో ఉన్న నీరు మొత్తం ఇలా గిన్నెలోకి అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, నేను జస్ట్ ఒక 10 రూపీస్ గులాబీ పూలు వేస్తే నాకు ఇంత రోజ్ వాటర్ అయితే వచ్చింది. స్వచ్ఛమైన రోజ్ వాటర్ కదా. ఇంక మీకు ఎప్పుడైనా కావాలనుకుంటే ఇలా గులాబీ పువ్వులను తీసుకొచ్చుకొని తక్కువగా ఉన్నప్పుడు ఇలా కుక్కర్లో వేసుకొని రోజ్ వాటర్ని అయితే మనం తయారు చేసుకొని బాటిల్లో పోసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎలాంటి నొప్పులనైనా మాయం చేసే అద్భుతమైన చిట్కా అనమాట. మన బాడీలో వచ్చే ఏ నొప్పులైనా కూడా మటుమాయం అయిపోతాయండి. దానికోసం చూసారు కదా, ఒక ప్రమిద తీసుకొని ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేయండి. మీ దగ్గర ప్రమిద లేకపోతే ఒక గుంట గరిటైనా తీసుకోండి. తర్వాత దాంట్లో ఆవాలు నూనె కానీ ఆముదం కానీ వేసుకోండి. అది వేడయ్యేటప్పుడు ఇలా కొంచెం వాము, అలానే ఇలా ఒక్క వెల్లుల్లి రెబ్బ పొట్టు తీసేసి ఆ నూనెలోనే వేసేసి అవి బాగా వేగనివ్వాలన్నమాట. చూసారా, చాలా తొందరగా అవుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు ఎక్కడైతే నొప్పులుగా ఉన్నాయో అక్కడ అప్లై చేశారంటే చాలండి. ఎంతటి నొప్పులైనా కూడా మందులు లేకుండానే మనం తగ్గించేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన కళ్ళ కింద నల్లటి మచ్చలు అయితే వస్తూ ఉంటాయి కదండి, వాటిని తొలగించుకోవడానికి సింపుల్ వంటింటి చిట్కా అనమాట. చూసారు కదా, దీనికోసం ఒక బౌల్ తీసుకొని స్వచ్ఛమైన అలోవెరా జెల్ని తీసుకొని తర్వాత దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేయండి. తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ అని మీకు బయట దొరుకుతాయండి, ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి మనకు అన్ని విధాలుగా. అదొకటి తీసుకొని ఇలా కట్ చేసి అందులో వేసేయండి. తర్వాత కొంచెం కొబ్బరి నూనె అయితే యాడ్ చేయండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేలాగా ఇలా కలుపుతూ ఉంటే మంచి క్రీమీగా తయారవుతుంది. ఈ క్రీమ్ని మన కళ్ళ కింద అప్లై చేసి 15 నిమిషాల తర్వాత చల్లటి నీళ్ళతో వాష్ చేస్తే చాలు, పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా మనం అగ్గిపెట్టెలని మామూలుగా వాడుతూ ఉంటాం కదా, కొంచెం తడి తగిలినా లేదంటే చల్లటి వాతావరణం వచ్చినా అవి మెత్తగా అయిపోయి వెలగకుండా పాడైపోతూ ఉంటే పుల్లలను కూడా మనం పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా అగ్గి పుల్లల్ని ఒక ఇలా బాక్స్లో వేసుకోనండి. తర్వాత ఇది ఉంటుంది కదా వెలిగించుకునేది, దాన్ని ఇలా కట్ చేసుకొని ఆ బాక్స్కి లోపల సైడ్న ఇలా కొంచెం డబల్ టేప్ కట్ చేసుకొని అంటించేసేయండి. డబుల్ టేప్కున్న ఇటు సైడ్ స్టిక్కర్ని పీకేసి దాని మీద ఇందాక మనం కట్ చేసుకున్నాం కదండి అగ్గి పెట్టుకుండేదాన్ని, దాన్ని ఇలా అంటించేసుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అగ్గి పుల్లల్ని చక్కగా వెలిగించేసుకోవచ్చు. తర్వాత బాక్స్ క్లోజ్ చేసి పెట్టేసామంటే కొంచెం కూడా తడి అనేది తేమ అనేది లోపలికి పోదు కాబట్టి అగ్గి పుల్లలు ఎన్ని రోజులైనా కూడా చాలా చక్కగా మండుతాయి. సింపుల్ చిట్కాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.